మాలగుచ్చనే పెరుమాల్ని నెచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్ని నచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాల మార్చనే పెరుమాల్ని మెచ్చనే, పూలు కూర్చి తాను మెచ్చి మనసు గెల్చనే, గోదయే రాధయే మాధవుణ్ణి చేరనే, గోదయే రాధయే మాధవుణ్ణి చేరనే, మాల మార్చనే పెరుమాల్ని మెచ్చనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయోనిజవట, రంగవిభుడట శృంగార సకుడట, శేషశాయి వై శ్రీరంగమందె వెలసగా, ఆడిపాడు చూడి కుడత కోరి నిన్న వలచగా, ఆడిపాడు చూడి కుడత కోరి నిన్ను వలచగా, మాల మార్చనే పెరుమాల్లె మెచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్ని నచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్ని నచ్చనే. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట, పదము పదము దండగుచ్చి కృష్ణ గలము చేర్చగా, పదము పదము దండగుచ్చి కృష్ణ గలము చేర్చగా, మూడు పదులట అవి పాశురములట, మూడు పదులట అవి పాశురములట, మార్గళీ వ్రతమను మార్గమొకటి చూపెగా, ఆండాలు నిన్ను చేరి ఆల్వారు విరసగా, ఆండాలు నిన్ను చేరి ఆల్వారు విరసగా, మాల మార్చనే పెరుమాల్ని మెచ్చనే, మాల మార్చనే పెరుమాల్ని మెచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్ని నచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్ని నచ్చనే, మాల మార్చనే పెరుమాల్ని మెచ్చనే, మాల మార్చనే పెరుమాల్ని మెచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్ని నచ్చనే, మాల మార్చనే పెరుమాల్ని మార్చనే. గోదా మాతాకి జై. ఆండాల్ తిరువడిగలే శరణం.